Horse, deer, cow, buffalo, lion ఇవన్నీ వచ్చినాయి. ఇక నోవా తాత అందరిని రమ్మన్నాడు, ఎవరు రాలేదు. అప్పుడు పశువులన్నీ వచ్చినాయి అన్నమాట. పశువులన్నీ వస్తే ఇంకెవ్వరు రావట్లేదని యేసయ్య తలుపేసేసారంట. అప్పుడు పైనుంచి వర్షము, కింద నుంచి నీళ్ళు, మొత్తం అందరూ మునిగిపోయారంట. పాపం చేసిన వాళ్ళందరూ, దేవుని మాట అందరూ మునిగిపోయి చనిపోయారంట. ఎలా చనిపోయారు చెప్పు? అని చనిపోయారు ఇక్కడ మునిగిపోయి. ఇవన్నీ అయిపోయింది. తర్వాత నోవా తాత 40 పగలు 40 రాత్రులు వర్షం అంతా పడిన తర్వాత ఇది ఒక కొండ దగ్గర వచ్చి ఆగిందంట పడవ. ఆ కొండ పేరు ఏం పేరు? అరారాతు పర్వతం. ఏ పర్వతం నాన్న? పర్వతం. అక్కడికి ఆగితే ఫస్ట్ కాకిని పంపించారంట. కాకి కాకి ఎలా ఉంది చూసిరా కాకి అన్నాడంట. అప్పుడు కాకి వెళ్ళి చూసి రమ్మంటే చూసి రావాలి కదా, చూసి రాలేదంట. అన్నీ తినేసిందంట అక్కడక్కడ. ఈ కాకి వెళ్ళి చూసి రాలేదని పావురం పంపించారంట. ఏం పంపించారంట నాన్న?
పావులము.
పావురము పావురము వెళ్ళి చూసిరా అన్నప్పుడు వెళ్ళి చూసి వచ్చి ఆకు తెచ్చిందంట.
ఇదిగో.
ఏమిది? ఒలీవా కొమ్మ ఆకు తెచ్చిందంట. అప్పుడు తర్వాత నోవా తాత ఆ దాంట్లో అడుగు, నోవా తాత కుటుంబం అందరూ అడుగు పెట్టి
ఏసయ్యా బిస్కెట్ ఇచ్చా అన్నారు.
అందరికీ అప్పుడు అందరికీ వేసే ఫుడ్ పెట్టారంట. అందరూ బాగున్నారంట. అప్పుడు నోవా తాత ద్రాక్ష తోట వేసుకొని నోవా తాత తాగేసి పడిపోయాడంట. తర్వాత నోవా తాత కథ అంతవరకు అయిపోయిందట. ఇప్పుడు తర్వాత ఎవరు వచ్చారంటే అబ్రహాము. ఏ పేరు నాన్న?
అబ్బులోము.
అబ్రహాము.
ఇస్సాకు.
ఇసాకు పుట్టాడు. అబ్రహాము షారా.
అబ్రహాము, ఇస్సాకు, శారా.
అబ్రహాము షారా వీళ్ళిద్దరు ఎవరు? అమ్మ నాన్నలు, భార్యాభర్తలు.
అమ్మ నాన్న. భార్య పట్టలు.
కానీ పిల్లలు లేరు. ఏసయ్యా పిల్లల్ని ఇవ్వయ్యా పిల్లల్ని ప్రార్థన చేశారట. ఏసయ్యకి ఎవరైనా ప్రార్థన చేసి ఏసయ్య పిల్లల్ని ఇస్తారు కదా.
ఎలా పట్టుకున్నారు?
ప్రార్థన చేశారంట. ఇంకా అలా 25 సంవత్సరాలు వరకు అలా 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 వెయిట్ చేసి వెయిట్ చేసి వెయిట్ చేసి మొత్తానికి అబ్రహాంకి 100 సంవత్సరాలు వచ్చినాయంట. షారా కూడా అలా ముసలి వయసు వచ్చేసరికి దేవుడు మాత్రం పిల్లోని ఇచ్చాడంట. ఎవరిని ఇచ్చాడంట?
పిల్లలని.
బాబుని ఇచ్చాడంట. ఆ బాబు పేరు ఏం పేరు?
తమ్ము.
తమ్ము ఇచ్చాడు. ఎవరు ఆ బాబు పేరు ఏం పేరు?
తమ్ము.
ఏం పేరు?
చర్చిలో ఉంది కదా.
ఇస్సాక్. ఇస్సాక్.
చర్చిలో ఉంది కదా.
అబ్రహాం పిల్లడి పేరు ఏం పేరు? ఇస్సాక్.
ఇసక్. తమ్ము తమ్ము.
తమ్ము తమ్ము ఇస్సాకుని ఇచ్చాడట. మళ్ళా ప్రార్థన చేస్తే దేవుడికి ఎవరికైనా పిల్లల్ని ఇస్తాడు.
మూతి మూతి.
మంచి తమ్ము ఇచ్చాడే, మంచి పిల్లల్ని ఇచ్చాడట, బాబు ఇచ్చాడంట.
బాబు. బాంబేరా.
బాబు ఇచ్చాడంట. అలాగే ప్రార్థన చేస్తే దేవుడు ఏం చేస్తాడంట? పిల్లల్ని ఇస్తాడంట.
పిల్లలు
ఆ పిల్లలు లేరని బాధపడకూడదంట. ప్రార్థన చేస్తే దేవుడు పిల్లల్ని ఇస్తాడంట.
కొంచెం.
ఆ బాబు పేరు ఏం పేరు?
ఇసాకు.
ఇస్సాక్ అంట. ఓకేనా? ఈరోజు బైబిల్ క్లాస్ అయిపోయింది. చప్పట్లు కొట్టు. అయిపోయింది. Thank you అని చెప్పు. Thank you.
Thank you.
Thank you daddy Anu.
Thank you daddy.
పప్పిచ్చే, చిన్న పప్పిచ్చే.
ఇవను.
ప్లీజ్ అమ్మ.
ఇవను.
చెప్పు, ఈరోజు బైబిల్ క్లాస్ అయిపోయిందని చెప్పు.
సారీ, ఈరోజు బైబిల్ క్లాస్ అయిపోయింది, బాయ్ బాయ్ అని చెప్పు.
Bye bye.
ఈరోజు బైబిల్ క్లాసు చెప్పు.
ఈరోజు బైబిల్ క్లాసు ఆపింది.
బాయ్ బాయ్ చెప్పు.
Bye bye.
వెళ్ళిపో. వెళ్ళిపో, బాయ్. పెట్టేసుకో, పైన పెట్టేసుకో. రైట్, బాగుంది. చప్పట్లు కొట్టు. Thank you daddy Anu.
Thank you daddy.